అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా పెద్దలు, వక్తలు చాలా విషయాలు మన అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది.
మీరు పైకి ఎత్తండి.
దీనిలో భాగంగా ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
ఫ్రేమ్ కరెక్ట్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. 2 రూపాయలు కిలో బియ్యం అంటే ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు. రైతులకు ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ 108 అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అమ్మఒడి, నాడు నేడు లాంటి పథకాలు చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. మోసం అంటే చంద్రబాబు నాయుడు గుర్తొస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇందాకే కామరాజు చెప్పాడు, మోసం ఎక్కడి నుంచి మొదలు పెట్టాడు ఆయన అంటే ఈయన ఎన్టీ రామారావు దగ్గర నుంచి మొదలు పెట్టాడు. కాదు, ఆయన కాలేజీ రోజుల నుంచే చెనక్కాయలు దొంగిలించి అవి అమ్మి అయ్యోళ్ళకి లంచాలు ఇచ్చి క్లాసులో ఆయన పెత్తనం చేసేవాడంట. ఆయన అక్కడి నుంచే మోసంతో మొదలుపెట్టాడు. కాబట్టి నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి గురించి మోసం గురించి మనం పెద్దగా చెప్పుకుంటే కూడా ఆశ్చర్యమే ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మోసం రెండు కమల పిల్లలు లాంటి వాళ్ళు. ఆయన ఎవరిని కూడా నమ్మిస్తాడు, తర్వాత మోసం చేస్తాడు. వరుసగా చెప్పుకుంటా పోతే ఈ రోజంతా చాలదు ఆయన మోసాల గురించి. కాబట్టి ఇప్పుడు ఆ మోసాలకి మన పేద ప్రజలైతేనేమి, బడుగు బలహీన వర్గాలు అయితేనేమి నమ్మి మోసపోయారు అని మనం భావిస్తున్నాం. కాబట్టి ఆయన మోసం గురించి తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఈ బాధ్యత అప్పగించాడు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రతి గ్రామంలో వెళ్ళి గతంలో మనం ఒక కార్యక్రమం చేపట్టాం, గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం వెళ్ళి మనం ఏం చేసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ ఇంట్లో ఏమి లబ్ధి చేకూరింది, ఎన్ని రకాలుగా చేకూరింది, ఒక్కొక్క ఇంట్లో ఎన్ని లక్షలు చేకూరింది అన్నీ కూడా వాళ్ళకి చెప్పి మనం వచ్చాం. అయితే ఇప్పుడు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన చేస్తున్నారు.
ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. రాజకీయ పార్టీలు పందాలు వాళ్ళు చేస్తుంటే ఎక్కడ తప్పు జరిగినా, ఎక్కడ పొరపాటు జరిగినా నడిపించాల్సిన బాధ్యత పాత్రికేయ మిత్రులది. మరి ఎందుకోనో వాస్తవాలు ఈరోజు పత్రికల్లో రావట్లా. ఈరోజు నేను అడుగుతున్నా, ఎక్కడైనా మనస్ఫూర్తిగా అధికార పార్టీ వాళ్ళు ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో మేము సుపరిపాలన చేసాము, మా వల్ల మీకు ఇది లబ్ధి చేకూరింది, మా ప్రభుత్వంలో మీకు ఈ పథకాలు అందాయి అని చెప్పి అడిగే దమ్ము ధైర్యం ఏ తెలుగుదేశం నాయకుడికైనా ఉందా అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఏదో దొంగచాటుగా, ఏదో మొక్కుబడిగా అధినాయకుల దగ్గర పాపం ప్రాపకం కోసం ఏదో చేసాము అని చెప్పి అనిపించుకునే దానికే ఈ కార్యక్రమం జరుగుతుంది, కానీ ఎక్కడా జరగట్లా. కానీ మా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజు ధైర్యంగా ప్రతిపక్ష నాయకులు ఇళ్లకు కూడా మేము పోయాం. ఏమయ్యా నీకు రైతు భరోసా వచ్చిందా లేదా, అమ్మఒడి వచ్చిందా లేదా, చేయూత వచ్చిందా లేదా అని అడిగితే తెలుగుదేశం నాయకులు కూడా మాకు వచ్చాయ్యా అని చెప్పి చెప్పే ధైర్యంగా మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళగలిగాం. ఈరోజు చూస్తున్నాం ఈ సుపరిపాలనలో మాకు తెలిసింది ఏంటంటే, సుపరిపాలన అంటే అక్రమ కేసులు పెట్టడమే సుపరిపాలన అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మండలంలో తీసుకుంటే ఏనుగుల బావులో స్టార్ట్ చేశారు, కోడలి ఏనుగుల బావు పంచాయతీలో స్టార్ట్ చేశారు అక్రమ కేసులు. వారిని కొట్టి వారి మీద దాడి చేసి వారు హాస్పిటల్కి వెళ్తే అది కూడా 307 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి నెల రోజులు వాళ్ళని జైల్లో మగ్గేటట్టు చేయడం జరిగింది. ఆ తదుపరి మొన్న కడనూతల్లో మరో 307 కేసు. అది అలా ఉంచితే ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే పార్టీలో కొంచెం హుషారుగా పనిచేస్తుంటారో వాళ్ళందరి మీద అక్రమ కేసులు పెట్టడం. దాంట్లో భాగంగా మన మండలంలో సుందరరాజన్న, నేను, మేకల సీను, మాచర్లన్న, కుందుర్తి శ్రీనివాసులు వీళ్ళందరి మీద ఒకవైపు, వీళ్ళని పక్కన పెడితే ఎప్పుడూ లేని విధంగా మీడియా మిత్రులు ఎదురుగా కూర్చోన్నారు ప్రసాద్ అన్న, కొండన్న. పాపం మా మండలం నుంచి ఒకే ఒక మహిళా రిపోర్ట్, నాకు తెలిసి మండలం కాదు ఈ డివిజన్లోనే ఒకే ఒక ఆమె ఉన్నట్టు ప్రభావతి, ఆ మీద 5 కేసులు.
ఇవి వీళ్ళు సాధించింది ఏదంటే ఈ సంవత్సర కాలంలో అక్రమ కేసులు. ఎందుకంటే వీళ్ళు ప్రజల్లో పోలేరు. వీళ్ళు ప్రజల్లో పోయి మేము మీకు ఇది చేసాము, మాకు ఓటు, వాళ్ళు చేసే అక్రమాలు దురాకారాలు జనాల్లో తీసుకెళ్తున్నామని ఎవరైతే వీటిని జనాల్లో తీసుకెళ్తున్నారో వారి మీద ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఆ వ్యవస్థ ద్వారా దొంగ కేసులు నమోదు చేపించి భయపెట్టి బెదిరించి ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక శాసనసభ్యులు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎల్లకాలం సాగదు, ఇది ఎల్లకాలం సాగదు. బెదిరిస్తేనో భయపిస్తేనో ఆగతారనుకుంటే అది మీ భ్రమ. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నాడు. ఎక్కడికి పోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తరలిస్తున్న లక్షలాది మంది జనమే దీనికి తార్కాణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఉంటే రేపటి నుంచి మన కార్యకర్తలు కూడా చాలా మందిలో రకరకాల భయాందోళనలు ఉన్నాయి. ఎందుకంటే ఈ పరిపాలన చూసిన తర్వాత, ఈ పోలీస్ కేసులు చూసిన తర్వాత ఎందుకు లేనిపోని కేసులు పెట్టండి అయ్యా. ఒక కేసు పెడతారా, రెండు కేసులు పెడతారా, మూడు కేసులు పెడతారా? ఆడమ్మాయి ప్రభావతి మీద 5 కేసులు పెడితే ఆ అమ్మాయి ఈ రోజుకి కూడా ధైర్యంగా పోస్టులు పెడుతుందంటే మనం కూడా ధైర్యంగా ముందుకొద్దాం. రేపు మన ప్రభుత్వం వస్తుంది, రేపు మన ప్రభుత్వం వస్తుంది. అయిపోయింది. సంవత్సరం రోజులకే అక్కడి నుంచి ఇక్కడ వరకు 15 సంవత్సరాలు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావల్లో పెత్తనం చేస్తే 15 సంవత్సరాల్లో లేని మాటలు సంవత్సరం లోపలే వచ్చాయి. నిన్ననే నాకు ఒక తెలుగుదేశం నాయకుడు కలిశాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి దేవుడయ్యా, ఇటువంటి రాక్షసుని మేము చూడలేదయ్యా అని చెప్పి నాకు చెప్పాడు. తెలుగుదేశం నాయకుడే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కాదు, ప్రతాప్ కుమార్ రెడ్డి అభిమాని కాదు. మేము ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చూసాము, మేము ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాము, కానీ ఇటువంటి దుర్మార్గుడిని మేము చూడలేదు అని చెప్పి చెప్పాడు. అందుకని మంచిని మంచిగా ప్రజలు ఎట్లా చూస్తారు, ప్రజలు అంత అమాయకులు కాదు. ఏదో సోషల్ మీడియా ఉందని ఇందాక మన సార్ చెప్పినట్టు ఏదో ఒక నలుగురు భజంత్రి పరులు ఉన్నారని విచ్చలవిడిగా ఎక్కడ చూసినా, ఏ గ్రూప్లో చూసినా 126 ఎకరాల కబ్జా, 700 కోట్లు తేల్చమని ఛాలెంజ్ చేశాడు మా ప్రతాప్ రెడ్డి. తేల్చమని ఛాలెంజ్ చేశాడు. ఎందుకు గమ్ముకున్నారు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. గ్రావెల్ మాఫియా అని అన్నారు. ఈరోజు బోగోలు మండలంలో తీసుకుంటే బోగోలు చెరువు దగ్గర నుంచి మొదలు పెడితే తాళ్ళూరు, అల్లిమడుగు, కడనవతల, కొండపెట్టకుండా ఏ ఊళ్ళో గ్రావెల్ తోలటం లేదని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అంటే వాడు చేస్తే మాఫియా, వీళ్ళు చేస్తే, మేము చేస్తే వ్యభిచారం, మీరు చేస్తే సంసారమా? కనపడటం లేదా? కాపు కాసే నాయకులకి కనపడటం లేదా? ఈరోజు 5 సంవత్సరాల్లో బోగోలు చెరువులో ఎక్కడ ఒక గ్రావెలు ఒక ట్రక్కు తోలకుండా చూస్తే ఈ రోజు పోయామంటే పెద్ద పెద్ద గోతులు పెట్టి కనీసం చెరువులో పోయేదానికి కూడా లేకుండా చేశారంటే, అదేవిధంగా తాళ్ళూరు చెప్ప, అల్లిమడుగులో, కన్నావతంలో ఫారెస్ట్ లో గ్రావెల్ తోలుతున్నారు. నేను అధికారులకు ఫోన్ చేస్తే వస్తామండి, చూస్తామండి, ఏం మీ కళ్ళు కనపడటం లేదా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చేసేవన్నీ చేస్తున్నారు, మీరు చేసే దురాఘాతాలన్నీ చేస్తున్నారు. అందుకే మేము కూడా ఓపిక చూస్తున్నాం, ప్రజలకి తెలియాలి. చెంచులక్ష్మీపురం రైతులు వచ్చారు, అయ్యా మేము బోగోలు చెరువులోకి పోవాలంటే ఇంతకు ముందు నేరుగా పోయేవాళ్ళం అయ్యా, ఈరోజు మేము పోయేదానికి కూడా దారి లేకుండా గుంటలు పెట్టేశారా అని చెప్పారు. చూస్తున్నారు వాళ్ళు, నాకు చెప్పినట్టు ఇంకెంతమందికి చెప్పుకుంటారు. ఇదే మాకు మా ప్రచారం. నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి కేసులు పెడుతున్నారు, రకరకాల కేసులు పెడుతున్నారు. ఎన్నిసార్లు హైకోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం వరకు చివాట్లు పెట్టినా ఈ ప్రభుత్వం ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని చూస్తుంది. మనకి ఈ వాట్సాప్లో ఈ మెసేజ్లతో మనకు పనిలే. మనం ప్రజల్లో ఉన్నాం, ప్రజలు ఇప్పటికీ మనతో ఉన్నారు. ఏ గ్రామానికి పోయినా, ఏ కాలనీకి పోయినా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి మనం గర్వంగా పోయి ఆ ఊళ్ళోకి పోయేదానికి దమ్ము ధైర్యం మనకు ఉంది. అధికార పార్టీకి లేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎక్కడికైనా పోయి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళమి, మేము జగన్మోహన్ రెడ్డి గారి శిష్యులమి, మేము ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మనుషులు అని ధైర్యంగా చెప్పుకునే దమ్ము ధైర్యం మనకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజులో ఒక గంట స్పేర్ చేయండి. ప్రతి ఒక్క కాలనీకి పోదాం. గతంలో ఏం పథకాలు వస్తుంది, గతంలో ఏమేమి వాళ్ళకి మనం లబ్ధి చేకూర్చాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఇప్పుడు ఏం వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు గారు ఏమేమి చెప్పారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500, ఒక్కరుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000 అని చెప్పినటువంటి గనుడు ఈరోజు ఆ డబ్బులు ఎటుపోయినాయని చెప్పి అడగాల్సిన, వాళ్ళకి గుర్తు చేయాల్సిన అవసరం మనకుంది. రైతు భరోసా ఇదిగో జనవరి, ఇదిగో మార్చి, ఇదిగో మే, ఇదిగో ఆగస్టు అని చెప్పి వాయిదాలు వేసుకొని వస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అదేవిధంగా అమ్మఒడి చాలా మందికి 9,000 10,000 పడుతున్నాయనంటే మధ్యలో డబ్బులు కాకులు గద్దలు ఎతకెళ్ళాయని చెప్పి మనం వాళ్ళకి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇక ముఖ్యంగా రైతు సోదరులు చాలా మంది ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో 2019 సెప్టెంబర్ మాసంలో కావేరీ కాలువకు నీళ్లు తీసుకొస్తే మా ప్రభుత్వం అయిపోయే వరకు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారుగా దిగిపోయేంత వరకు కూడా నిరాటంకరంగా కావేరీ కాలువకు నీళ్లు తీసుకొచ్చుకునే మొగోడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు చూస్తున్నాం, సోమశిలలో పూర్తిగా నీళ్లున్నాయి, సోమశిలలో పూర్తిగా నీళ్లున్నాయి. అబ్బా మేము పూడికలు తీసాము, కాలువలో నీళ్లు పారియో లేదో మాకు తెలియదు, కానీ మా నాయకులు జోబీలు నిండినాయి అని రోజు ప్రెస్ మీట్లు చెప్పి అమ్మో అదేదో పెద్ద నన్ను ఏదో చెప్పారు కూడా, భగీరథుడు కాలువ పూడికలు తీశారు, ఆ నీళ్లు వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. రెండో కారికి నీళ్లు ఇస్తే సోమశిలలో సంపూర్ణంగా నీళ్లుంటే ఎస్వీపీఎం కింద నాగలవరం వరకు నీళ్లు ఇస్తున్నారంటే ఎంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి ఉందా అని చెప్పి సందర్భంగా నేను చెప్తున్నాను. మనం చాలా మంది రైతులు వచ్చున్నారు ఇక్కడ. గత 5 సంవత్సరాల్లో అర్ధరాత్రి ఫోన్ చేసినా, తెల్లవారుజామున ఫోన్ చేసినా మనకి రెస్పాండ్ అయ్యి ఎస్సీ గారిని, ఈఈ గారిని లైన్లోకి తీసుకొని ఏ రోజు కూడా కావేరీ కెనాల్కి, ముఖ్యంగా ఎస్వీపీఎం ఛానల్కి నీళ్లు తగ్గకుండా తీసుకొచ్చిన ఘనత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడా నీళ్లు లేవు. కొండపెట్టకుండకెళ్తే సగం మంది ఎండబెట్టుకున్నారు. తాళ్ళూరు అదే పరిస్థితి, చామాదల మహిళలు అదే పరిస్థితి, దామవరం మహిళలు అదే పరిస్థితి. కానీ పాపం నాయకులు మాత్రం జోబీలు నిండిపోయాయి, కొడుకులు తీశారు, వాటర్ అలంకి మండలం పంచుకొని ఇది ఈ పరిస్థితుల్లో ఉంది. కాబట్టి మనం అన్నీ కూడా ఇటువంటి అన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మన నాయకులు అందరి మీద ఉంది. ఈరోజు ఏది ఏమైనా శాసనసభ్యుల, మాజీ శాసనసభ్యుల వరకు కూడా నేను చెప్తున్నాను, మా బోగోలు మండలం ఒక్క దాంట్లో తప్ప దేంట్లో తగ్గదు సార్. మేము ఒకవేళ ఆర్థికంగా మా మండలం పేద మండలం, మా నాయకులు పేద నాయకులు, కానీ మీరు ఏ పిలిపించినా, ఏ పోరాటానికైనా, దేనికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ముందుంటాం. మీ ముందుండి మేము మీ వెనకుండి మేము నడిపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మా మండలం పైన ప్రత్యేక దృష్టి పెట్టండి, మమ్మల్ని గుర్తించుకోండి. రానున్న కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమై మా ఉన్న నాయకులందరి కలిసికట్టుగా పనిచేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరోమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఈ నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి గ్రామంలో కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతి గడప గడపకి వెళ్ళి వారికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాల్ని తెలియజేసి జనాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకోపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.